హాయ్ అండి అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు ఈ వీడియోలో హెల్తీగా రవ్వ కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా సరే ఇలా మంచి టిప్స్తో కనుక కేక్ ప్రిపేర్ చేశారంటే చాలా పర్ఫెక్ట్గా, స్పంజీగా, హెల్తీగా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. దీంట్లో మైదా కానీ, షుగర్ కానీ, లేదంటే వంట సోడా కానీ ఏమీ యాడ్ చేయకుండా హెల్తీగా మంచి టిప్స్తో అయితే ఈ రవ్వ కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను. ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేశారంటే పిల్లలు కూడా హెల్తీ, అలాగే ఇష్టంగా కూడా తింటారు. దీంట్లో ఆయిల్ కూడా వేయట్లేదు. ఒకసారి ఇలా ఇంట్లో ప్రిపేర్ చేయటం చూ చేశారంటే ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే బయట కూడా కొనరన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీ ముందుగా మిక్సీ మిక్సీ జార్ తీసుకోవాలి. దాంట్లోకి వన్ కప్పు వరకు రవ్వ యాడ్ చేసుకోవాలి. బొంబాయి రవ్వ అనమాట, సూజీ అంటారు కదా, ఆ రవ్వ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని మూత పెట్టేసి మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. మరీ అంత మెత్తగా పట్టుకోవాల్సిన అవసరం ఏం లేదనమాట, ఇలా పట్టుకుంటే సరిపోతుంది. కొంచెం బరకగా ఉన్నా పర్లేదు. ఇప్పుడు దీంట్లోకి షుగర్ యాడ్ చేయట్లేదు అనమాట, బెల్లం వేస్తున్నాము. బెల్లంతో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. బెల్లం అయితే ఇలా తురుముకొని వన్ కప్ వరకు యాడ్ చేసుకోవాలి. నేను చెప్పిన క్వాంటిటీస్తో కేక్ చేశారంటే perfect ravva cake అయితే వస్తుందన్నమాట. చాలా స్పంజీగా, సాఫ్ట్గా, సూపర్గా ఉంటుంది కేక్ అయితే. అన్ని మెజర్మెంట్స్ కూడా ఒకే కప్తో తీసుకుంటే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ అయితే ఇక్కడ ఒక ఇలాచీ అయితే యాడ్ చేశాను. తర్వాత ఇక్కడైతే నేను ఆయిల్ వేయట్లేదన్నమాట. ఆయిల్ బదులు ఒక ఫోర్ స్పూన్స్ వరకు అయితే నెయ్యిని యాడ్ చేశాను. మీకు కావాలంటే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యిని యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది కేక్కి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు వన్ కప్ వరకు మిల్క్ కూడా యాడ్ చేసేసాను. మిల్క్ బదులు పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు, అంటే పెరుగు మిల్క్ రెండు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ మిల్క్తోనే చేస్తున్నాను అనమాట. నేను చెప్పే విధంగా చేయండి, కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మీకు. నెక్స్ట్ ఇలా మిక్సీ పట్టేసుకోవాలి వీటిని. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న దాన్ని అయితే ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేశారంటే పిల్లలకు హెల్తీగా ఉంటుంది. అలాగే బయట బయట అవి అంత హెల్తీ కాదు కదా, ఇలా ఇంట్లో చే చేశారంటే ఇంకా బయట అయితే కేక్స్ తీసుకురారనమాట. అంత టేస్టీగా అంత బాగుంటుంది కేక్ అయితే. చూసారు కదా, ఇలా బౌల్లోకి వేసుకున్న తర్వాత కొంచెం మిల్క్ యాడ్ చేసుకొని, అంటే గట్టిగా ఉన్నట్టు అనిపిస్తే కొంచెం మిల్క్ యాడ్ చేసుకొని దీనిని బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా అరగంట పాటు అయితే ఈ రవ్వని బాగా నానబెట్టేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని అరగంట పాటు అయితే ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు అరగంట తర్వాత చూసినట్లయితే ఈ బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం గట్టిగా అయింది. ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని దీనిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా దీంట్లో వంట సోడా ఏమీ వేయ అవసరం లేదు, బేకింగ్ పౌడర్ ఒక్కటేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు కేక్ మౌల్డ్ తీసుకోవాలి. దాంట్లోకి కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ నెయ్యితోనే చేశాను. టేస్ట్ మాత్రం మంచి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంది. ఇలా నెయ్యి మొత్తం కూడా ఈ మౌల్డ్కి అప్లై చేసేసుకోవాలి. తర్వాత ఇలా ముందుగా కలిపి పెట్టుకున్న బ్యాటర్ని ఆ మౌల్డ్లో వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఒక టూ టైమ్స్ అయితే ఇలా ట్యాప్ చేసుకోండి. తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కిస్మిస్, అలాగే బాదము, నేనైతే కొన్ని టూటీ ఫ్రూటీస్ కూడా ఇలా కట్ చేసేసి సన్న ముక్కల కింద అయితే వేస్తున్నాను అనమాట. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసినా పర్లేదు. ఇలా మంచిగా పైనుండి వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని, అంటే ఒక పది నిమిషాల ముందే ప్యాన్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. దాంట్లోకి స్టాండ్ పెట్టుకొని ఈ కేక్ మౌల్డ్ని కూడా పెట్టుకొని పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఒక forty to forty five minutes వరకు బేక్ చేసుకుంటే మన కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, నేనైతే ఫార్టీ మినిట్స్ అయితే బేక్ చేశాను. తర్వాత చెక్ చేస్తున్నాను అనమాట నైఫ్తో. చూడండి, లోపల వరకు కూడా మంచిగా ఉడికిపోయింది అనమాట కేక్ అయితే. ఇలా నైఫ్తో చెక్ చేసుకొని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా చల్లార పెట్టుకోవాలి కేక్. అప్పుడు మాత్రమే డిమోల్డ్ చేయాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడైతే బాగా చల్లారిపోయింది. నేనైతే నైఫ్తో ఒకసారి కేక్ని అయితే కదిలిస్తున్నాను అనమాట.
ఇలా కదిలించిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఈ కేక్ మౌల్డ్ని టర్న్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేశారంటే బ్యాక్ సైడ్ కేక్ అనేది మనకి వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, బ్యాక్ కూడా ఎంత మంచిగా బేక్ అయిందో కదా. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ టిప్స్తో కనుక మీరు కేక్ చేశారంటే. ఇప్పుడు చక్కగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పిల్లలకి ఇచ్చారంటే చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Allinone mokshith vlogs ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఎలా వచ్చిందో ఈ కేక్ ఇలాంటి మంచి టిప్స్తో చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.